Please like, share, subscribe. Conscious Living T V. Awaken your life.
Thirty seconds friends. మెల్లగా చేతులు విడదీసి కళ్ళపైన పెట్టుకుందాం నెమ్మదిగా. Five, four, three, two, one, zero. చిన్నగా చేతులు తీసి కళ్ళు తెరుద్దాం. ఒకసారి patriji గారికి ధ్యానానికి మనందరి చప్పట్లు కూడా. ఓకే, మనందరం ఒక గంట సేపు ధ్యానం చేసుకున్నాం సామూహికంగా. patriji గారి యొక్క సంకల్పం ప్రతి ఒక్కరి ధ్యానం అందాలని, స్వాధ్యాయము సజ్జన సాంగత్యం చేయాలని సార్ యొక్క సంకల్పము. దాన్ని మనం కూడా ఆయన చెప్పిన విషయాలు పాటిస్తే మనం కూడా ఒక మహా గురువులుగా మారిపోతాం. మరి ఈరోజు మీరందరూ ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, ఆధ్యాత్మికత కోసం వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంటి దగ్గర ఖచ్చితంగా ధ్యానం చేసుకోవాలి, ఉదయం సాయంత్రం. చేస్తూ చేస్తుంటే మీ లోపల మార్పు వస్తుంది. ధ్యానమే మనల్ని మార్పు తీసుకొస్తుంది అనేది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక చిన్న టాపిక్ మనం చెప్పుకుందాం. మన జీవితంలో పుట్టినప్పటి నుంచి శరీరం వదిలిపెట్టే వరకు మన జీవితం నడుస్తూ ముందుకెళ్తూ ఉన్నప్పుడు మన లైఫ్లకు మూడు రకాల వ్యక్తులు వస్తారు. శత్రువులు, మిత్రులు, న్యూట్రల్గా వచ్చిపోయే వాళ్ళు. అంటే వాళ్ళు శత్రుత్వం ఉండదు, మిత్రత్వం ఉండదు. థర్టీ త్రీ పర్సెంట్ శత్రువులు ఉంటారు మనకు, థర్టీ త్రీ పర్సెంట్ మిత్రులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ముప్పై మూడు శాతం న్యూట్రల్గా వచ్చిపోయే వాళ్ళు ఉంటారు. ఈ న్యూట్రల్గా వచ్చిపోయే వాళ్ళు మన ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, మీకు ట్రైన్లో పరిచయం అవుతారు, రైల్లో పోతుంటాం మనం, ఒకరోజు జర్నీ చేయాల్సి వస్తుంది. ఎవరో కొత్త ఊరు వాళ్ళు మన పక్కలో కూర్చొని వాళ్ళ గురించి మనకు, మన గురించి వాళ్ళకు కొన్ని విషయాలు చెప్పుకుంటాం మనం. చెప్పుకున్నాక వాళ్ళు వెళ్ళిపోతారు, మన ఇంటికి మనం వెళ్ళిపోతాం. వాళ్ళు న్యూట్రల్గా వచ్చినారు, వాళ్ళు నీకు నష్టం చేయరు, లాభం చేయరు. అట్లా మన లైఫ్లోకి ఎంతోమంది ఫ్రెండ్స్ కారు వాళ్ళు, శత్రువులు కారు. మామూలుగా మన లైఫ్లకు ఒక రోజు గంటనో రెండు గంటలో కొద్ది రోజులు ఉండి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ ద్వారా కొంత మనం కొన్ని విషయాలు నేర్చుకుంటాము, మన వాళ్ళు కొన్ని విషయాలు చెప్తాం. అవి ఏటివి భౌతికమైన విషయాలే మాట్లాడుకుంటాం. ఒకవేళ ఆధ్యాత్మికంగా కలవచ్చు కొంతమంది మనకు, వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు నేర్చుకుంటాం. అది పెద్దగా మనకు ఇబ్బంది ఉండదు. మనకు శత్రువులు ముప్పై మూడు శాతం ఉంటారు, మిత్రులు ముప్పై మూడు శాతం ఉంటారు. మిత్రుల నుంచి ఏం లాభమో చూద్దాం. మీకు అందరికీ ఫ్రెండ్స్ ఉన్నారు, క్లాస్మేట్స్ లేకుంటే ఈ ఆధ్యాత్మికంగా వచ్చినప్పుడు కానీ ఎక్కడో కలిసి లైఫ్లో మనకు వాళ్ళు సెటిల్ అయిపోతారు. మన ఫ్రెండ్స్ వాళ్ళు మనకేం ఉపయోగపడతారంటే మన ఇంద్రియాలను సుఖపెడతారు. కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం, వీటిని ఎంజాయ్మెంట్ చేస్తారు. మనకు ఎంజాయ్మెంట్ అంటే భౌతికంగా మనము శరీరంతో పొందే ఆనందం ఎంజాయ్మెంట్. మంచి తిండి, ఏసీలో ఉండడము, బట్టలు కట్టుకోవడం, ఈ భౌతికంగా శరీరానికి ఏవైతే మనము ఇస్తున్నామో, కూలర్ పెట్టుకున్నప్పుడు ఉమ్మరించినప్పుడు మంచిగా అనిపిస్తుంది. చలి పెట్టినప్పుడు ఏదైనా బెడ్షీట్ కప్పుకుంటే ఎచ్చగా అనిపిస్తుంది. అంటే ఇది ఏంది అంటే ఈ భౌతిక శరీరానికి మనం సుఖం సుఖము తిండి, నిద్ర, ఈ వల్ల శరీరానికి సుఖ పెడతాయి. దీన్ని ఎంజాయ్మెంట్ అంటాం. ఎంజాయ్మెంట్ అంటే భౌతిక శరీరానికి సంబంధించిన సంతోషము. అది ఏదైనా కావచ్చు, మీరు తినేటప్పుడు కావచ్చు, లేదంటే మంచి బట్టలు కట్టుకున్నప్పుడు, బంగారు నగలు వేసుకున్నప్పుడు కానీ, ఈ వల్ల ఎంజాయ్మెంట్ కిందకి వస్తుంది. ఎంటర్టైన్మెంట్ అంటే మనసుకు ఆనందాన్ని కలిగించేటివి. మనం పెళ్ళికి పోయినప్పుడు రెండు రకాలు ఉంటుంది అక్కడ, ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. పెళ్ళిళ్ళలో మంచి ఫుడ్ ఉంటుంది, శరీరానికి తింటాము, ఎంజాయ్మెంట్ చేస్తాం. ఎంటర్టైన్మెంట్ అంటే అక్కడ డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి పెళ్ళిలో. మన ఇంట్లో కూడా ఏమైనా ఫంక్షన్లు చేసుకున్నప్పుడు కూడా వల్ల ఉంటాయి. అంటే ఈ మనసుకు ఉల్లాసాన్ని కలిగించేది సంగీతము, పాటలు, డ్యాన్సు, సినిమాలు చూడడము. అంటే చూసి ఆనందపడడం, విని ఆనందపడడం, ఇవల్ల ఎంటర్టైన్మెంట్ అంటాం. ఎన్లైట్మెంట్ అంటే ఆత్మానందాన్ని పొందడం. మనం ఇప్పుడు ఆత్మానందాన్ని పొందడానికి ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ ఎంజాయ్మెంట్ కాదు, ఎంటర్టైన్మెంట్ కాదు. కాకపోతే ధ్యానంలో కూర్చున్నప్పుడు సంగీతం పెట్టుకుంటాం మనం. అది మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది, కొంత ఆనందాన్ని కలిగే సంగీతం.
ఎన్లైట్మెంట్ అంటే దివ్య జ్ఞాన ప్రకాశము. దాని కొరకు మనం ధ్యానం చేస్తున్నాము అనేది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. కానీ మానవుడు నాకు శరీరం బాగుంటే చాలు, ఎందుకు మంచిగా తింటా హాయిగా ఉంటా అంటే ఎంజాయ్మెంట్ కొరకు ధ్యానం చేయకూడదు. అంటే నీకు ఇంకా తమో గుణం వస్తుంది. మనకు ఉండే ఫ్రెండ్స్ అందరూ ఇంద్రియాలను ఆనందపరచడానికి వస్తాడు. ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫ్రెండ్స్ ఏం చేస్తారు, టీ తాదామంటారు, పోయి టీ తాపుతాడు, మనం సినిమా చూపిస్తాడు, పిక్చర్ చూపిస్తాడు, లేదంటే ఏదైనా మనకు గిఫ్ట్లు ఇస్తుంటారు అన్నమాట ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ ఇచ్చేటివన్నీ ఇంద్రియాలను సుఖపెట్టేటి తప్ప నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. కాకపోతే మన ఫ్రెండ్స్ను ప్రాపంచిక దోస్తులు కానీ ఆధ్యాత్మికంగా పరిచయమైన ఫ్రెండ్స్ కానీ ఎప్పుడు వాళ్ళని దూరం చేసుకోకూడదు. మనం కసిరించి మాట్లాడి వాళ్ళని దూరం అయ్యేటట్టు ఎప్పుడు చేసుకోకూడదు. ఎందుకంటే మనకు వాళ్ళ దగ్గర కొంత ఆనందం ఉంది, కొంత సంతోషం ఉంది, కొంత ఎంటర్టైన్మెంట్ ఉంది ఫ్రెండ్స్ దగ్గర. ఎప్పుడు వాళ్ళని దూరం చేసుకోకుండా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తూ ఉండాలి. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ కానీ మీకు దూరం అయింది అనుకోండి, కొంత మానసికంగా బాధ అనిపిస్తుంది. ఆ ఉన్న కొంత ఆనందాన్ని కూడా మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అట్లనే కృష్ణుడు ఏం చేసిండంటే, కృష్ణుని దోస్తు కుచేలుడు, ఇద్దరు మంచి ఫ్రెండ్స్. కృష్ణుడేమో చక్రవర్తి, కుచేలుడేమో చాలా బీదవాడు, తిండికి కూడా తిండి లేదు వాళ్ళ ఇంట్లో. కానీ ఫ్రెండే ఎంత గొప్ప వ్యక్తి చక్రవర్తి. ఆ కుచేలుని భార్య చెప్తుందన్నమాట, మీరు శ్రీకృష్ణునికి ఫ్రెండ్ అంటున్నావు కదా, మళ్ళీ ఆయన దగ్గర కొన్ని ఏమన్నా ఆర్థికంగా ఉన్నప్పుడు ఇప్పించుకొచ్చుకోవచ్చు కదా, కొన్ని ధనము డబ్బులు కానీ లేకుంటే రాజ్యం కానీ పోయి అడిగి తెచ్చుకోండి అంటే ఇతను కొంచెం సిగ్గుపడతాడు అనమాట అడగాలంటే. కానీ భార్య రోజు ఇబ్బంది పెడుతుంది. ఒకరోజు తట్టుకోలేక కృష్ణుని దగ్గరికి వస్తాడు. కృష్ణుడు సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. కుచేలును చూసి కిందికి దిగి కుచేలును స్వాగతం పలికి తీసుకుపోయి సింహాసనం మీద కూర్చుని పెట్టి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటారన్నమాట ఫ్రెండును. అంటే అంత కృష్ణుడైనా కూడా ఫ్రెండ్షిప్లో ఎంత వాల్యుబుల్ ఇస్తున్నాడు, అతనికి ఎంత రెస్పెక్ట్ గౌరవం ఇస్తున్నాడు. ఒక వారం రోజులు తన దగ్గర ఉంచుకొని మంచి భోజనాలు, సంగీతము, నృత్యము అన్నీ చూపించిండు. అంటే ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ చేయించిండు అనమాట. ఆయనకు ఇచ్చిండు ఫ్రెండు. అయితే కుచేలుడు పోయేటప్పుడు ఏదో నేను అడగకున్నా ఇస్తాడేమో మా ఫ్రెండ్ అనుకున్నాడు కృష్ణుని, నాకు ఏదో ఆర్థిక సాయం చేయడా, నా పరిస్థితి ఆయనకు తెలుసు కదా అని అడగకుండా ఉన్నాడు అనమాట. కృష్ణుడు ఏం చేసిండు, అర్థమైపోయింది కుచేలుడు ఏదో సహాయం కోసం వచ్చిండు నాకు దగ్గరికి, కానీ నేను చేయకూడదు. ఎందుకు చేయకూడదు?
తనను తానే ఉద్ధరించుకోవాలి, తన డబ్బులు తనే సంపాదించుకోవాలి, ఎవరికి ఎవరిని మన తల మీద పెట్టుకోకూడదు. నేను గానా సహాయం చేస్తే అతను దాంట్లోనే అనుభూతులు పొందుతూ నేర్చుకోవాల్సి నేర్చుకోడు, స్వతహాగా తనకు తానే బతకాలి. మనం భూమి మీదకి ఎవరంతా కోలము బతకడానికి కొంత జ్ఞానం పొందడానికి వచ్చినాం. మన అమ్మ మన నాయన మనల్ని ఉద్ధరియరు, ఎవరు ఉద్ధరియరు మనల్ని, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఇది ఎంత చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితులు లేడు మానవుడు. తన బుర్రలో ఏమిరికిపోయిందంటే నన్ను ఎవరు ఉద్ధరియరు, నన్ను నేను ఉద్ధరించుకోవాల్సిన అవసరం లేదు, నా భర్త ఉద్ధ నా భర్త ఉంటే చాలు, నా భార్య ఉంటే చాలు, నా పిల్లలు ఉంటే చాలు, నాకు ఏదో కొద్ది ఇంత ఆర్థికంగా ఉంటే చాలు, జీవితం గడుస్తుంది అంటున్నారు. అట్లా కాదు, నువ్వు అందుకొరకు వచ్చలేవు, స్వతహాగా నిన్ను ఉద్ధరించుకున్నాను ప్రతి విషయంలో. అయితే కృష్ణుడు లాస్ట్ పోయేటప్పుడు ఏమి ఇవ్వలే, ఇవ్వకూడదు. ఒక యోగీశ్వరుడు బాగా అర్థం చేసుకోండి, ఫ్రెండ్ ఏం చేసిండు కృష్ణుడు, అన్ని డబ్బులు ఉన్నా కూడా ఇస్తలేడు, ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఇచ్చి పంపించండి. అంటే మన ఫ్రెండ్స్ అంతవరకు ఉపయోగపడతారు. ఎప్పుడు దోస్తులను మనం దూరం చేసుకోకూడదు, అది అట్లా పెట్టదు. శత్రుత్వం గురించి ఆలోచిద్దాం. శత్రువులు ఉంటారు మనకు. అయితే ధ్యానం చేసినాక శత్రువులు ఉండరు, శత్రుత్వం ఉంటుంది. నీ లోపల కొంత కోపము ఆవేశం ఉంటుంది వాళ్ళ మీద, కానీ వాళ్ళ మీద నువ్వు అటాక్ చేయలేవు. ఎందుకు? నీకు జ్ఞానం వచ్చింది ధ్యానం వలన. ఏదో కొంత ఆవేదన కోపం ఉంటుంది, కానీ అది అంతకే సద్దుమణిగిపోతుంది. కానీ వాళ్ళ మీద అటాక్ చేయడము, చంపడము రకరకాలు చేయలేము మనం. అంటే కాకపోతే ఆ శత్రువులు మనకి ఏం ఉపయోగం ఉంది వాళ్ళ నుంచి అంటే మన ఆత్మ ఎదుగుదలకు తీసుకొస్తారు వాళ్ళు. వాళ్ళు చేసే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో డబ్బులు తీసుకొని ఇవ్వడు శత్రువు, వాళ్ళను మనము మన ఆత్మ ఎదుగుదల కొరకు వాళ్ళు మనకు సహకరిస్తున్నారు శత్రువులు. మీకు అర్థమవుతుందే? శత్రువులు ఏం చేస్తారు, ఎలాంటి ఉప ఉపయోగపడుతుందో శత్రువులు మనకు? మేడం చెప్పండి. మిత్రులు ఏం చేస్తున్నారు, శత్రువు ఏం చేస్తున్నాడు?
మనకు ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ ఇస్తుంది.
అవును, శత్రువు వాడిని వాడు పెట్టే ఇబ్బందులకు దేవుని మొక్కుతాం, భగవంతుని దగ్గర అవుతాం వాడు పెట్టే కష్టాలకు. అయితే ఎక్కడ ఉంటారు వీళ్ళంటే ఇంట్లో ఉంటారు ఎక్కువ శత్రువులు మనకు. భర్త శత్రుత్వం పొందుతూ శత్రుత్వంతో వస్తాడు మనకు, పెళ్లి చేసుకుంటాడు. భార్య కూడా కొన్నిసార్లు భర్త మీద శత్రుత్వంతో వస్తుంది. అత్తమామ వస్తారు, మరుదులు వస్తారు. మన కుటుంబ సభ్యులలో కొంతమంది శత్రుత్వంతో పుడతారు. అయితే శత్రువుల దగ్గర ఎలా ఉండాలి? అంటి ముట్టనట్టు ఉండాలి, అంటి ముట్టనట్టు ఉండాలి శత్రువు దగ్గర. వాళ్ళని ద్వేషించకూడదు, తల మీద పెట్టుకోకూడదు. నీ వాళ్ళ దగ్గర నువ్వేం నేర్చుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను ఏదో కర్మ చేస్తే మా అత్త ఇట్లా జన్మ తీసుకొని నన్ను ఇబ్బంది పెడుతుంది, ఓకే thank you, ఒకవేళ కోడలు అత్తని ఇబ్బంది పెడుతుంది, కోడలు శత్రు గర్భము, ఈ జన్మలో ఆమెను ఇబ్బంది పెట్టడానికి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? అత్త thanks చెప్పుకోవాలి కోడలకు. కానీ నువ్వు ఘర్షణ పడ్డావు అనుకో, నీవు ఆ శత్రువు పెట్టే ఇబ్బందులు తట్టుకోలేక నీవు పారిపోయినావు అనుకో, మళ్ళీ నీకు ఆ పాఠాలు నేర్చుకోవడానికి మళ్ళీ ఇంకో జన్మలో రావాల్సి వస్తుంది. అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంది, ప్రతి ఒక్కరి దగ్గర మనం నేర్చుకుంటున్నాం అనేది ఎప్పుడు మనం గమనించాల్సిన విషయం. అయితే కృష్ణునికి కుచేలుడేమో ఫ్రెండు, ఇక్కడ చూసి చూడండి ఒకసారి, శిశుపాలుడు శత్రువు కృష్ణునికి. అంటే అంత గొప్ప కృష్ణుని కూడా శత్రువులుగా పుట్టిండు. శిశుపాలుడు పని ఏంది, ఎప్పుడు కృష్ణుని తిట్టుకుంటూ ఉండాలి. తొంభై తొమ్మిది సార్లు తిడితే కృష్ణుడు ఏమంటాడు, తెలిసిపోయింది కృష్ణునికి, వీడు నా శత్రు గర్భము, నన్ను తిట్టనీకి వచ్చిండు జన్మల, నేను ఏదో అతని దగ్గర కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఏం పాఠాలు నేర్చుకోవాలి? ఎంత తిట్టినా పట్టించుకోకుండా ఉండగలగాలి. ఒక యోగీశ్వరుడు అట్లా ఉంటాడు. అయితే తొంభై తొమ్మిది సార్లు తిట్టినా ఏమనకుండా వంద సార్లు తిడితే అతను చంపేసిండు. ఎందుకంటే లోక కళ్యాణం కొరకు. పూరా పెట్టరైపోయిండు వాడు, చాలా ఇబ్బంది పెట్టడం స్టార్ట్ అయింది. ఇది ఈ లోక కళ్యాణం కోసం అతన్ని చంపాల్సి వచ్చింది శిశుపాలుని కదా. ఓకే, చాలా ఇబ్బంది పెట్టడం స్టార్ట్ అయింది. ఇది ఈ లోక కళ్యాణం కోసం అతన్ని చంపాల్సి వచ్చింది శిశుపాలుని కదా. ఓకే, అయితే కృష్ణుడు కొన్ని గుణపాఠాలు నేర్చుకున్నారే, మస్తు తిట్టి తిట్టిన వాళ్ళల్లా పట్టించుకోకుండా ఉండడం బెటరు, వాడు తిట్టిన తిట్టాలు నా బుర్రలో పెట్టుకుంటే నా ధమాకంతా ఖరాబ్ అవుతుంది అని వదిలేసుకుంటా పోయిండు. మనం కూడా వదిలేసుకుంటా పోలే, అది కృష్ణుడికి సంబంధించింది కాదు, మన మనకు సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు పాండవులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. శత్రువులు ఎవరు పాండవుల కంటే కౌరవులు శత్రువులు. వాళ్ళు వాళ్ళు పుట్టుకమే అట్లా పుట్టిండు వాళ్ళు. మళ్ళా ఏమి లాభం వచ్చింది కౌరవుల నుంచి పాండవులకు? ఎలాంటి లాభం వచ్చింది అంటే, వీళ్ళను కౌర పాండవులను వనవాసం పోవాలి, రాజ్యాన్ని వదిలిపెట్టిపోవాలి, ఒక పది సంవత్సరాలు అడవిలోనే ఉండాలి అనేది వాళ్ళకు ఒక పనిష్మెంట్ విధించిండ్రు. ఎవరు? కౌరవులు. జూదమాడి గెలిచి వీళ్ళ పది సంవత్సరాలుల్ల పాండవులు అడవులో తిరిగి వాళ్ళ లోపల ఏంది పోగొట్టుకున్నారు, ఏమి ఆత్మపరంగా ఎదిగింది వాళ్ళంటే నాది అనేది పోగొట్టుకున్నారు వాళ్ళు. అడవులో తిరిగి పది సంవత్సరాలు తిండి లేక నిద్ర లేక ఎంతో కష్టపడ పడ పడవడం వల్ల వాళ్ళకేమి లా లాభం ఉంది పాండవుల కంటే? నాది నాది అనేది పోగొట్టుకున్నారు వాళ్ళు. నాది నాది అనేది సామాన్యంగా పోదు మనకు. మొత్తం నాదే అంటున్నాం. నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా కొడుకులు, నా కారు, నా బంగారు, నా డబ్బు, నా ఉద్యోగము అనేది ఏదైతే ఉందో అది ఫిఫ్టీ పర్సెంట్ పోయే వరకు మనం బాగుపడం. నేను దుఃఖంలో తీసుకుపోతుంది నాది నాది అన్నాం అనుకో, నీదేది లేదు ఇక్కడ. చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకుపోతలేవని తెలిసినా ఎంతోమంది చచ్చిపోయిన శవాలను చూసినా కూడా మనిషి మారతలేడు, వైరాగ్యం వస్తలేదు.
కదా. మరి ఆ వైరాగ్యం సామాన్యంగా రాదు. ఆ పాండవులు పది సంవత్సరాలు వనవాసం పోయి అడవిలో ఎంతో ఇబ్బంది పడితే తప్ప వాళ్ళకు లాస్ట్గా ఏం తెలిసిపోయింది, మా రాజ్యం కాదు నాది అనేది పోయింది వాళ్ళ లోపల పోయింది. చూడ ఎంత లాభం వచ్చింది కౌరవుల నుంచి. ఇంకొకటి ఏం పోగొట్టుకున్నారు పాండవులు అంటే, ఒక సంవత్సరము అజ్ఞాతవాసం, అంటే ఎవరికి తెలియకూడదు, వాళ్ళు పేరు కూడా తెలియకూడదు, అంత సీక్రెట్గా ఉండాలి. ఒకవేళ మళ్ళాగానే తెలిసినట్లు పలానా దగ్గర ఉన్నారు పాండవులు అని తెలిస్తే మళ్ళీ పది సంవత్సరాలు పోవాలి. అలాంటప్పుడు మా ఎంత జాగ్రత్త ఉండాలి పాండవులు అంటే పేరు కూడా మార్చుకున్నారు వాళ్ళు. ఇంకా ఎవరు బుద్ధి పుట్టినట్లు వాళ్ళు, కృష్ణుడు అర్జునుడు ఒక పాత్ర, మరి భీముడు వంట వంటవానిగా, ఇట్లా రకరకాలుగా ఆ అజ్ఞాతవాసంలో వన్ ఇయర్ అంత కష్టపడితే వాళ్ళ లోపల ఏం పోయిందంటే నేను అనేది పోయింది. ఇక పేరు లేదు, ఊరు లేదు, యాదరి లేదు నాయన, అంతా ఉట్టిదే అనేది తెలుసుకున్నారు వాళ్ళు పాండవులు. అంటే కౌరవులు చేసిన ఆ శత్రుత్వం నుంచి పాండవులకు ఎంతో లాభం కలిగింది, ఎంతో నేర్చుకున్నారు పాఠాలు వాళ్ళు. ఇంకొకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. సీతాదేవికి రామునికి శత్రువులు ఎవరంటే రావణాసురుడు. సీతాదేవిని ఎత్తుకుపోతాడు, అక్కడ దాచుకుంటాడు. రాముడు ఎంతో ఇబ్బంది పడుతుంటాడు, లక్ష్మణుడు ఇబ్బంది పడుతున్నాడు. మరి లాస్ట్కి ఏమైంది, ఆ సీతాదేవి అశోకవనంలో పోయి కూర్చొని అత అతన్ని తీసుకుపోయి అక్కడ పెట్టుకోవడం వల్ల ఆ శత్రుత్వం నుంచి ఆమె లోపల ఒక ధైర్యము విశ్వాసం పెంచుకున్నది. రాముడు పడ్డ కష్టాలు అడవిలో ఉండి పది సంవత్సరాలు ఎంతో నేర్చుకున్నారు. ఇప్పుడు పా పాండవులు వనవాసం పోవడం వల్ల నాది నేను అనేది ఎప్పుడైతే పోగొట్టుకున్నారో యుద్ధం అద్భుతంగా చేసిండ్రు వాళ్ళు. అట్లే సీతాదేవి రాముల వారు అడవిలో తిరిగి రాజ్యాన్ని వదులుకొని పోయింది కదా, అంటే అంత అద్భుతంగా జీవించే అవకాశం ఉన్న సీతారాములకు వాళ్ళు అడవిలో పోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే అక్కడ ఏదో పాఠాలు నేర్చుకునికే ఉంది. మేము ఎప్పుడు రాజులము రాజులము అనుకుంటూనే ఉన్నాము, అట్లా ఉండకూడదు, మా లోపల ఒక అద్భుతమైన మార్పు రావాలంటే అడవిలోకి వెళ్ళాలి, సీతాదేవిని తీసుకుపోవాలి. మళ్ళీ సీతాదేవి వచ్చినాక మళ్ళీ ఆమె గర్భంతో ఉంటే అడవిలో వదిలిపెట్టడము, ఈ ఈ వల్ల ఎవరు చేస్తున్నారు అంటే ఆ సాకలివాడు శత్రుత్వం సీతాదేవి మీద కొంత చిన్న శత్రువు, వాడి నుంచి ఏంది ఈమె అడవిలోకి వెళ్ళిపోయింది ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా. అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ ఇంట్లోనే ఉండాలి, హాయిగా తినాలి, హాయిగా ఉండాలి అనేది కరెక్ట్ కాదు. అంటే ఆ కష్టాలున్న శత్రువులు చేసిన ఆ ఇబ్బందుల నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకున్నారన్నమాట రాముడు కానీ సీతాదేవి కానీ. ఈ శత్రుత్వం మన మన ఇంట్లో కొడుకులుగా శత్రువుగా పుట్టొచ్చు, భార్యగా రావచ్చు, అత్తగా రావచ్చు, మామగా రావచ్చు, లేకుంటే మన ఇంట్లో ఆడపిల్లలు కూడా శత్రుత్వం తీసుకొని వస్తారు. ఆడపిల్ల పెళ్ళి అయినాక నీ మీద కాంప్లైంట్ చేస్తే నాకు ఆస్తి కావాలని చెప్పి తల్లిదండ్రుల మీద కోర్టుకు పోతుంది. పోయినప్పుడు వీళ్ళు చాలా పరిశాన్ అవుతుంటారు. ఏంది, అరే మేము ఇంత ప్రేమతో సాకి పెళ్లి చేస్తే మళ్ళీ మా మీద కాంప్లైంట్ చేసింది నా బిడ్డ అని ఎంతో సఫర్ అవుతుంటారు. ఆమె ఏం చేస్తుంది నీకంటే ఆ కూతురు మీద ఎంతో ప్రేమ ఉన్నావు, పనికిమాలిన ప్రేమ, పనికి మాలిన ఇష్టం పెట్టుకుని ఉండవు నువ్వు, నా కూతురు నా కూతురు అంటున్నావు. ఆమె నీకేం గుణపాఠం నేర్పింది శత్రుత్వం మారిపోయి అంటే ఒక వైరాగ్యం తీసుకొస్తుంది. అరే పిల్లలు పిల్లలు కారు రా నాయన, ఏదో నా నా సొంతం నా కడుపులో పుట్టినంత మాత్రాన నా పిల్లలు అనుకున్నా పుట్టిదే కదా అనే ఆ లోపల ఒక వైరాగ్యం వస్తుందన్నమాట తండ్రికి తల్లికి ఆ కూతురు నుంచి. లేకపోతే పూర అటాచ్మెంట్లో ఉన్నారు వాళ్ళు, నా కూతురు నా బతుకు నా జీవితం. చూడండి, అంటే ఇప్పుడు సపోజు వీళ్ళు కొద్ది రోజులైనాక కూతురు పెళ్ళయి పిల్లలైనాక ఒక ఇంటికి ఇచ్చినాక శత్రుత్వం వస్తుంది. ఇన్ని రోజులు ఎందుకు శత్రుత్వం వహించలేదంటే తన బతుకు తన బతికిన తర్వాత ఒక జీవితము ఒక కొలికి వచ్చినాక అప్పుడు మీ మీద ఆమె శత్రుత్వం వహిస్తుంది. నీ బిడ్డ కొడుకులు ఏం చేస్తారు, కొంచెం పెద్దగా అయిందా నాయన నా ఆశ నాకు ఇచ్చేయి, మిమ్మల్ని సాకను చేయను అని చెప్పి ఆ కొడుకు కూడా తల్లిదండ్రుల మీద శత్రుత్వం స్టార్ట్ అవుతుంది. ఇంకా వాడి నుంచి నీవేం నేర్చుకుంటున్నావు, కొడుకు కొడుకు కాడు అనే భావన నీ లోపల తీసుకొస్తున్నాడు వాడు. అంటే మనల్ని ఈ ప్రపంచంలో కొడుకులు కానీ కోడళ్ళు కానీ ఇంట్లో కానీ బయట కానీ నీ మీద ఏదైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరూ నీ నీ లోపల ఒక వైరాగ్యాన్ని తీసుకొస్తున్నారు, ఒక శక్తిని పెంచుతున్నారు వాళ్ళ శత్రువులు మనకు. అయితే ఆ శత్రువుల దగ్గర ఎట్లా ఉండాలి మనం, అంటి ముట్టనట్టు ఉండాలి, ఓకే చెప్పాలి వాళ్ళకు. వాళ్ళు ఎందు వాళ్ళు ఎందుకు నాకు ఈ కర్మ తగిలింది, ఈ శత్రుత్వం నా మీద ఎందుకు చూపుతుంది నా భార్య అంటే పోయిన జన్మలో ఏదో నా భార్యను తిప్పలబెట్టినా మళ్ళీ ఈ జన్మల రివర్స్ అవుతుంది అంటే నేను ఏదో పాఠాలు నేర్చుకోవాలి, నా నా దగ్గర ఏదో ఒక వీక్నెస్ ఉంది, ఆ బలహీనత పోగొట్టడానికి నా భార్య నన్ను తిడుతుంది అని భర్త అనుకోవాలి. కానీ మన ఒక శత్రువు మన మీద చిన్నగా ఏదైనా తిట్లో కొట్టుకమో నష్టమో చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ చేస్తున్నాం మనం. నీకు ఆ జ్ఞానం లేదు. ఎందుకు లేదు అంటే నీ దగ్గర ధ్యానం లేదు. ధ్యానము satsang చేస్తే ప్రతి విషయంలో నీకు ఎరుకొచ్చి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీకు నీవు పరిష్కరించుకుంటావు. ఏదో చేస్తే వచ్చింది ఇది నాకు అనే భావన కలుగుతుంది. శత్రువులు మిత్రులు న్యూట్రల్గా వీళ్ళ ముగ్గురు నుంచి మనం పాఠాలు నేర్చుకుంటున్నాము. శత్రువులు లేని వారు లేరు భూమి మీద, మిత్రులు లేని వారు లేరు, న్యూట్రల్గా వచ్చిన వాళ్ళు లేకుండా మనం ఉండలేము. ఈ ముగ్గురితో కలగలుపుకొని మనం జీవిస్తున్నాం. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్షిప్ ఎప్పుడు దూరం చేసుకోకూడదు. మిత్రత్వం ఒకవేళ శత్రుత్వం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ గురించి పదే పదే నీవు నీ మైండ్లో కోపము ఆవేశము పెట్టుకున్నావు అనుకో ఆ శత్రువు మీద, నీ నీ లోపల ఉండే ఆ శత్రుత్వము ఆ కోపం అనేది అతనికి అంది అతను ఇంకా నీ మీద శత్రుత్వం ఎక్కువ తీసుకొస్తాడు. నీకు ఎప్పుడైతే ఇబ్బంది కలిగిస్తున్నాడు అన్నప్పుడు మనం ఏం చేయాలి, నన్ను ఏదో చేస్తే వచ్చింది దీనికి నేను thanks చెప్పుకొని ఓకే చెప్పాలి. ఒకటి చిన్న ఉపమానం చెప్పి బంద్ చేస్తా.
మనకు శత్రువులు పోస్ట్ మ్యాన్ని పోల్చుకుందాం మనం. పోస్ట్ మ్యాన్ పోస్ట్ మ్యాన్ ఏం చేస్తాడు? ఒకరోజు ఒక ఉత్తరం తెచ్చిచ్చింది, దాంట్లో ఏముంది? చనిపోయినట్టుంది, మీ మామ చనిపోయిండు, టెలిగ్రామ్ వచ్చింది. మళ్ళా వారం అయినాక మీ బామారిది పెళ్ళి అని వచ్చింది. అదేంది? ఎంజాయ్మెంట్. అంటే ఒక వార్తనేమో చనిపోయినట్లు వచ్చింది, ఇంకో వార్త మంచిగా వచ్చింది. ఆ పోస్ట్ మ్యాన్కు సంబంధం లేదు, వాడు తెచ్చిచ్చిపోయేదే వాని బాధ్యత. లోపల శుభకార్యమా అశుభకార్యమా వానికి తెలియదు పోస్ట్ మ్యాన్కు. ఆ లెటర్ ఎవరి పేరున ఉంది? రామయ్య పేరున లెటర్ ఉంది. ఇల్లు ఏడుంది? పలానా నెంబరు, పలానా కాలనీ తీసుకొచ్చి ఇచ్చిపోతాడు వాడు, అంతే కదా. పోస్ట్ మ్యాన్కి ఎలాంటి సంబంధం లేదు నీ దుఃఖాన్ని నీకు వచ్చిన ఆ మెసేజ్లకు. అట్లే ఆ పోస్ట్ మ్యాన్ లాగానే మనకు శత్రువులు మనకు ఒక ఇబ్బందిని కలిగించి దాంట్లో పాఠం నేర్పించి పోతాడు. మనం పోస్ట్ మ్యాన్ లాగానే చూడాలి మన శత్రువును, మన మిత్రుని. కానీ మిత్రుడు ఏం చేస్తాడు? కొంచెం మంచి చేసిపోతాడు. శత్రువు ఏం చేస్తాడు? కొంత చెడు చేసిపోతాడు. అయితే ఈ చేసే వాళ్ళకి సంబంధం లేదు, నేను తిప్పలు పెట్టేవానికి సంబంధం లేదు. వాడు ఈ జన్మలు నీకు ఆ పాత్ర పోషించి నిన్ను కొద్ది ఇబ్బంది పెట్టి వాడు నిష్క్రమిస్తాడు. కానీ నీవేం చేస్తున్నావు? అతని బిగ్గర పట్టుకుంటున్నావు, ఇంకా ద్వేషం పెంచుకుంటున్నావు, పగ పెంచుకొని దాన్ని ఇంకా నీవు లోపల హృదయంలో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ శత్రువును స్మరిస్తున్నావు. శత్రుత్వం అనేది ఏ రోజన్నా బయటికి రావచ్చు, మన కుటుంబ సభ్యుల నుంచి కానీ బయట ప్రపంచం నుంచి కానీ. శత్రువుల ద్వారా మనం ఎదుగుతున్నాం అనేది ఎప్పుడు మీరు మర్చిపోకూడదు. శత్రువుల నుంచి ఏం లాభం ఉంది? ఎదుగుదల వస్తుంది, మనకు ఎరుక వస్తుంది, ఎరుక అవేర్నెస్ వస్తుంది. మిత్రుల నుంచి ఇంద్రియాలను సుఖపెడతాడు, కొంత ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు తప్ప మనల్ని ముందుకు తీసుకుపోరు వాళ్ళు. ఆ పూటకే పని చేస్తాడు మిత్రుడు. శత్రువు చాలా గొప్పవాడు. ఈ సృష్టిలో ఎవరికి శత్రుత్వం ఉందో వాళ్ళు మనకు ఎదుగుదల తీసుకొస్తారు. patriji గారికి శత్రువు ఎవడంటే టీవీ నైన్ వాడు. వాడు ఏ టైంలో రావాలో ఆ టైంలో వస్తాడు. వచ్చి సారు గురించి అంత బ్యాడ్ తీసుకుపోతాడు బయటికి, తీసుకుపోయి అందరు చెప్తున్నాడు అనమాట. మరి పత్రి సార్ ఏం చేసిండు? గుర్తుపట్టుకున్నాడు, వీడు ఏదో ఒక శత్రు గర్భం నుంచి నాకు ఈ జన్మలో వచ్చినట్టున్నాడు, ఇప్పుడు స్టార్ట్ అయింది వాడు, నాకు శత్రుత్వంగా స్టార్ట్ అయింది వీడు అని చెప్పి మట్టు ఉంటున్నాడు అనమాట. అంటే ముట్టనట్లు వాడిని ద్వేషించాడు, మెచ్చుకోడు. ఇంకొకసారి ఏం చెప్తాడు, కొన్ని సపాట్లు కొట్టాడు టీవీ నైన్ వానికి. ఎందుకంటే నేను ఇండియా ఇండియాలో మాత్రమే తెలుసు, ఇప్పుడు వాడు నన్ను ప్రపంచమంతా నేను తెలిసిపోయినా వాడి నుంచి. శత్రువు నాకు బాగా ప్రచారం చేసిండు, ఎవరు చేయలే అంత గొప్పగా అన్నాడు సార్. అంటే మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద ఎరుక లేకపోతే మనము పగ ప్రతీకారాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. అందుకే ఒకసారి మీరు కూడా ఓ థర్టీ త్రీ పర్సెంట్ మిత్రులు ఉంటారు, ముప్పై మూడు శాతం శత్రువులు ఉంటారు, థర్టీ త్రీ పర్సెంట్ మామూలుగా వచ్చిపోయే వాళ్ళు ఉంటారు. వీళ్ళతో మనం వీళ్ళందరినీ ఛేదించాలి అంటే మన దగ్గర ఎరుక ఉండాలి, ఆ అవేర్నెస్ ఉండాలి. ఏది వచ్చినా నా మంచి కొరకే, దీంట్లో ఏదో పాఠం నేర్చుకోవాలి, అది ఏందో చూడాలి అనే ఆలోచన మీకున్నప్పుడు నీకు ఆ మెసేజ్ క్లియర్గా అందుతుంది. కృష్ణునికి అన్నీ తెలుసు, శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారని తెలుసు. కృష్ణునికి శత్రువులు కౌరవులు, మిత్రులు పాండవులు. చూసారా? అందుకే జాగ్రత్తగా ఉందాం, ఈ ఆధ్యాత్మిక ముందుకు తీసుకెళ్దాం. ప్రతిరోజు ధ్యానము, స్వాధ్యాయము, satsang చేయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
Please like, share, subscribe. Conscious Living T V. Awaken your life.